బైబిలును, దేవుని యొక్క వాక్యాన్ని బ్రతకడానికి బ్రతుకుతెరువు కోసం ఉపయోగించుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. బ్రతకడానికి దారి లేక, ఏ ఉద్యోగము రాక, ఎటువంటి జీవనోపాధి లేక కొన్ని సంస్థలలో జాయిన్ అయిపోయి నెలకు కొంత జీతం తీసుకుంటూ ఆ విధంగా బ్రతుకుతూ తమ జీవనాన్ని కొనసాగిస్తున్న వారు కూడా చాలా మంది లేకపోలేదు. అంటే ఏంటి? బైబిల్ పట్టుకుంటే మన కడుపు నిండుతుంది, మనకు డబ్బులు వస్తాయి అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనలో కొంతమంది బోధకులు బయలుదేరిపోయారు. అలాంటి వారి చేత దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడతా ఉందండి. ఎందుకంటే వారికి వాక్యము తెలియదు, సరైన అవగాహన లేదు. ఏమండి, వాక్యములో తర్ఫీదు లేదు, ట్రైనింగ్ లేదు.